ఈ యోగా దినోత్సవం దాదాపు నెల రోజుల పాటు మాసోత్సవం జరుపుకోవాలని ఈరోజు ఆ కర్టెన్ రైజర్ ఈవెంట్ ఈరోజు ఇక్కడ అటెండ్ అవుతున్నాం. సో ఇక్కడ చేసినటువంటి అందరికీ కూడా, మేయర్ గారికి, ఎస్పీ గారికి, జేసీ గారికి, అలాగే ఆ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, సో మిగతా స్టాఫ్, పెద్దలకి, యోగా ప్రాక్టీస్ చేసేటువంటి ప్రాక్టీషనర్స్కి, వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సో అరవై తొమ్మిదో ఐక్యరాజ్య సమితి సమావేశంలో మన ప్రధానమంత్రి గారు సో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. సో అదేంటంటే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ ట్వంటీ ఫస్ట్ ప్రతి సంవత్సరం జరపాలనేది. సో ఈ ప్రతిపాదనని నూట డెబ్బై ఐదు దేశాలు ఆమోదించడం, రెండు వేల పదహైదు నుంచి ప్రతి ఏటా కూడా జూన్ ఇరవై రెండో తారీఖు మనం యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. సో దీంతో పాటు ప్రజల్లో యోగా మీద అవేర్నెస్ తీసుకురావడం, యోగా మీద యోగా యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వాటి ఉపయోగాలు ఏంటనేది ప్రజల్లో తీసుకురావడానికి ఈ మా ఈ మంత్ అంతా కూడా యోగాంధ్ర పేరుతో మనం ఈ ప్రజల్లో తీసుకెళ్ళి దాదాపు ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ రోజున వైజాగ్లో ఒక ఐదు లక్షల మందితో అక్కడ ప్రధానమంత్రి గారి ఆ, పాల్గొనడం జరుగుతుంది సీఎం గారితో పాటు. సో ఆ- ఆ ప్లాన్ ఆ ఆ- దాంట్లో భాగంగా యోగా దినోత్సవంలో భాగంగా ఈరోజు ఇక్కడ మన జిల్లాలో మన కర్టెన్ రైజర్ చేస్తున్నాం. సో ఈ ఈ నెలంతా కూడా దాదాపు ఈ రోజు నుంచి ట్వంటీ సెవెన్ దాకా మాస్టర్ ట్రైనర్స్ గ్రూప్స్ వాళ్ళ ట్రైనింగ్ ఇవ్వడం, అలాగే విలేజ్ లెవెల్లో మాస్టర్ ట్రైనర్స్ ఏర్పాటు చేయడం, ప్రతి విలేజ్లో కాంపిటీషన్స్ ఏర్పాటు పెట్టడం జరుగుతుంది. సో ఇలా మొత్తం ఈ నెలంతా కూడా ప్లానింగ్ కార్యక్రమం జరిగింది. సో దీన్ని ఆ, అందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో ఈ యోగాంధ్ర ఈరోజు మేము ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో స్టార్ట్ చేస్తున్నాం. అలాగే మండల్ లెవెల్ ఈవెంట్స్ ఉంటాయి, విలేజ్ లెవెల్ ఈవెంట్స్ కూడా ఉంటాయి. సో ఓవరాల్గా జూన్ ట్వంటీ ఫస్ట్ రోజు సో మెగా ఈవెంట్ మనము ఈ జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతుంది.
అందరికీ గుడ్ మార్నింగ్ తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం, ఆరోగ్యం భారతదేశం కావాలనేటువంటి ఉద్దేశంతో ప్రపంచ యోగా దినోత్సవాన్ని ఇవాళ ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జేసీ గారికి, మన కమిషనర్ గారికి, అట్లగే స్పోర్ట్స్ స్టేడియం అథారిటీ వాళ్లకు, డిఆర్ఓ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకు, యోగా ప్రియులకందరికీ, మీడియా మిత్రులకందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ యొక్క జీవన శైలిలో యోగా ఎంత ముఖ్యమనేది, అంటే దీన్ని మీద మనం స్కూల్లో కూడా మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఉన్నాయో లేదో కానీ చిన్నగున్నప్పుడు ఒక డ్రిల్ క్లాస్ అనేది ఉంటుంది. అట్లాగే యోగా క్లాసులు కూడా ఒక పీరియడ్ లాగా తీసుకొస్తే దరిదాపుగా మన బడ్జెట్లో ఒక థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆరోగ్యం మీదనే ఖర్చు పెట్టినటువంటి ఇది మిగులుతుందేమో అన్నట్టుగా. ఎందుకంటే అది కూడా ఆరోగ్యంగా ఉండటమే కాకుండా, బడ్జెట్ మిగలటమే కాకుండా, బ్రహ్మాండంగా ఏమిటైనా సరే భారతదేశం ముందుందని చాటి చెప్పడానికి ఇవాళ ప్రధానమంత్రి గారు చాలా కృషి చేస్తున్నారు. అభినందనలు చాచినటువంటి విషయం ఇది. ఏదో ఒక రకంగా చేరవేసి క్లాస్ రూమ్లో కూడా కంపల్సరిగా ఒక యోగా క్లాసును ప్రవేశపెడితే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. అట్లాగే చాలా మంది ఈ మధ్యకాలంలో యోగాతో పాటు ఆరోగ్యం బాగుంటుంది, మంచి ఫ్రెష్గా ఉండొచ్చు, తర్వాత దేంట్లోనైనా అగ్రగామిగా ఉండొచ్చు. చదువులైతే, ఆటలు అయితే, పాటలు అయితే, ఏ విషయంలో అయినా కానీ అగ్రగామిగా ఉండొచ్చు అనేటువంటి విషయం మీ దృష్టికి తెస్తూ దీన్ని సక్సెస్ చేయాలి. ఇందాక కలెక్టర్ గారు చెప్పారు.